జగన్ కేసుపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ప్రభుత్వం మారిన విషయం తెలిసిందే. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైంది. దీంతో రెవెంజ్ దాడులు అయితే పెరిగాయని చెప్తున్నారు. ఇప్పుడు జగన్ ప్రభుత్వంతో కొనసాగిన ఆ అరాచకం, అంటే ఆ ప్రభుత్వంలో కొనసాగిన అరాచకంపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే ఇప్పుడు కన్నెర్ర చేశారు. ఇప్పుడు ప్రతి దాడులకు దిగుతున్నారు. ఇలా రాష్ట్రంలో చాలా చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై దాడులకు గురయ్యారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వెంటనే అప్రమత్తమైంది. దాడులపై హైకోర్టును ఆశ్రయించింది. రాష్ట్రంలో జరిగిన దాడులపై పార్టీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. ఈ పిల్పై గురువారం హైకోర్టులో విచారణ జరిగింది. రాష్ట్రంలో జరిగిన హింస దాడులపై పూర్తి వివరాలు ఇవ్వాలని రాష్ట్ర పోలీసులకు హైకోర్టు ధర్మాసనం ఆదేశించింది. తదుపరి విచారణను ఈ నెల 19వ తారీఖు వాయిదా వేసింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై టీడీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు. గతంలో తమ నాయకులపై దాడులకు పాల్పడిన విషయం మరిచిపోయారా అని మండిపడుతున్నారు. అధికార మదంతో రెచ్చిపోయిన వైసీపీ శ్రేణులకు తగిన శాస్తి జరగాల్సిందేనని హెచ్చరిస్తున్నారు. ఎప్పటికైనా మారండి అంటూ హితవు పలుకుతున్నారు. సో ఈ విషయంపై అయితే కనుక ఈ నెల 19వ తారీఖుకి హైకోర్టు అయితే తదుపరి విచారణ వాయిదా వేయడం జరిగింది. ఈలోపు పోలీసులను అయితే కనుక ఎక్కడెక్కడ దాడులు జరిగాయి, ఏ ఏ కార్యకర్తలపై దాడులు జరిగాయి, ఎలాంటి దాడులు అనేది మొత్తం పూర్తి వివరాలు అయితే కనుక కోర్టుకి సబ్మిట్ చేయమని చెప్పేసి ఆ కోర్టు అయితే పోలీసులను ఆదేశించింది.